హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ, ప్రేమస్వరూపులకు ఆ కాలభైరవుడు, భైరవి మాత, రాజశ్యామలాదేవి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం మన ఈ పీఠంలో అంటే మన దేవాలయంలో జరిగేటువంటి పౌర్ణమి కార్యక్రమం గురించి మీకు తెలియజేస్తాను. రేపు జూలై పదవ తేదీ ప్రదోష వేళలో గురువారం ఆషాఢ పౌర్ణమి, దీన్ని గురు పౌర్ణమి అని కూడా అంటారు. చాలా అదృష్టం కదా గురువారం నాడే ఈ గురు పౌర్ణమి రావటం. గురువులని సత్కరించుకునే రోజు, గురువు యొక్క రుణాన్ని తీర్చుకునే రోజు. ఆ గురువులను పూజించటం ద్వారా, ఆ గురువులను సేవించటం ద్వారా మంచి ఫలితాలు పొందేటువంటి రోజు ఈ గురు పౌర్ణమి. దీన్నే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. మనం ఆ రోజు వ్యాసుడికి పూజ కూడా చేస్తారు. మరి ఈ పౌర్ణమి రోజు చాలా విశేషం ఏమిటంటే, కాలభైరవుడు కాలానికి అధిపతిగా, పంచభూతాలకి అధిపతిగా, ఒక గురువుగా శనీశ్వరునికి శని యొక్క ఈతి బాధలన్నీ తొలగాలని, అలాగే పరమశివుడు దక్షిణామూర్తి రూపంలో ఒక గురువుగా, ఇలా మనం అనేక రూపాల్లో ఆ శివుడు భైరవుడిగా, దక్షిణామూర్తిగా మనకి దర్శనమిచ్చి ఆ రోజు అనేక వరాలను ప్రాప్తించేటువంటి రోజు. అందువలన ఇక్కడ ఎప్పట్లాగే మనం యాగాన్ని రాజశ్యామల సమేత మహాకాలభైరవ హోమాన్ని జరుపుకుంటాం. అందరూ కూడా పరోక్షంగా పాల్గొని, అలాగే వివరాలు కూడా కావాలి అనుకునేవారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ముఖ్యంగా ఇక్కడ గోసేవ జరుగుతుంది. గోమాతలను సేవించటం, గోమాతలను రక్షించటం కోసం మనం కొంత సేవా కార్యక్రమం, అలాగే గోమాతలకి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. ఇక ఈ హోమంలో పాల్గొనే వారికి ప్రసాదం, విభూది కూడా మీ ఇంటికి పోస్టల్ ద్వారా అందజేయబడుతుంది. మీరందరూ కూడా ఇందులో చక్కగా పాల్గొని అందరూ ఆ స్వామి ఆశీస్సులు పొందుతారని, స్ఫటిక శివలింగేశ్వరునికి అభిషేకం కూడా చాలా విశేషం. అలాంటి విశేషమైనటువంటి అభిషేకంలో మీరు పరోక్షంగా పాల్గొని మంచి దీవెనలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు మన దేవాలయం తెరిచే వేళలు కానీ తెరిచే రోజులు కానీ ఎప్పటికప్పుడు కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెట్టి తెలియచేయటం జరుగుతుంది. మీరందరూ కూడా చూడండి. ఇక రెమెడీస్ విషయంలో చాలామంది అడుగుతున్నారు. మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే ప్రతి వీడియోలో కూడా మీకు రెమెడీస్ తెలియచేయబడతాయి. అలాగే మన రాశి ఫలాల వీడియోలన్నీ మీకు నచ్చాలని నచ్చుతాయని మనస్ఫూర్తిగా భావిస్తూ ఆ భైరవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీరు ఒక చిన్న లైక్ చేయండి ప్రతి వీడియోకి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ షేర్ చేసి ఈ యొక్క ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో మీరు పాలు పంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kumbha Rasi జూలై ఒకటి నుంచి పదిహేను వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. ఎలాంటి కష్టమైనటువంటి పనైనా సరే ఎంతో ధైర్యంగా ఆ పని ప్రారంభించి ముందుకు తీసుకుని వెళ్ళటం, సక్సెస్ను సాధించటం ఈ రాశి వారి యొక్క అద్భుతమైనటువంటి పరిస్థితి. ఇక ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కూడా సంతృప్తిగానే మీకు సాగుతూ ఉంటాయి. అలాగే ముఖ్యమైనటువంటి డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఆలస్యం చేయకండి. నిదానమే ప్రధానం అంటే కాదు, ఆలస్యం అమృతం విషయం కూడా అది గుర్తుపెట్టుకొని మీరు ముందుకు వెళ్తే బాగుంటుంది. అలాగే ఈ రాశివారు కొత్త విషయాలు నేర్చుకోవటం మీద ఆసక్తి కూడా చూపిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయితే స్నేహితులను నమ్మి మోసపోయే సూచనలు ఉన్నాయి. కొంతమంది స్నేహం అనే ముసుగు దొరుకుని మీ ముందుకు వస్తారు. అలాంటి వారితో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తులు కొనుగోలు చేసే వారికి కూడా ఇది అనుకూలంగా ఉంది. కోర్టు సంబంధించిన వ్యవహారాలు కూడా మీకు కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు మంచిగానే ముందుకు సాగుతూ ఉంటాయి. దీనికి సంబంధించిన రుణాలు ఇవన్నీ కూడా శాంక్షన్ అవుతాయి. అలాగే కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మాత్రం మీ మాట తీరు కూడా ఒక్కొక్కసారి గొడవలకు దారితీస్తూ ఉంటుంది. ఆ మాట తీరును మార్చుకోవాలి, అంతేగాని నిర్లక్ష్యంగా మాట్లాడటం, పాయింట్అవుట్ చేయటం అంత మంచిదైతే కాదు. కాకపోతే ఇక్కడ కొంతమంది ఈ కుంభరాశి మగవారు మాత్రం నూతన స్త్రీలతో పరిచయాలు ఏర్పడటం, ఆ పరిచయాలు మీకంత సానుకూలంగా లేవు. అలాగే కొంతమంది రుణ సమస్యల నుంచి బయటపడే ప్రయత్నాలు చేస్తారు, కొంతవరకు ఫలిస్తూ ఉంటాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలంగా ఉంది. వీసా, పాస్పోర్ట్స్కి అప్లై చేసుకోవచ్చు. నిరుద్యోగులకు అవకాశాలు అయితే ఒక్కొక్కటిగా వస్తాయి.
ఇంటర్వ్యూలు మాత్రం కాస్త నిదానంగా చేస్తే సానుకూలంగా ఉంది. రాజకీయ రంగం వారికి గతం కంటే కాస్త మెరుగుపడే సూచనలు ఉన్నాయి. పరిస్థితులు ఏదైతే ఎక్కడైతే మీరు నమ్మకాన్ని కోల్పోతారో తిరిగి అక్కడే మీరేంటే ఏమిటో ఒక గుర్తింపు తెలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకైతే పై అధికారుల మద్దతు అయితే మీకు సంపూర్ణంగా ఉంటుంది. అలాగే పనుల్లో కూడా ఏ ఆటంకాలు లేకుండా పూర్తి చేసుకుంటారు. ప్రమోషన్లకు కూడా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వ్యాపారస్తులకైతే అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. ఇంకా వ్యాపార విస్తరణకు కూడా చిన్నపాటి ప్రయత్నాలు మొదలు పెడతారు. భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా సానుకూలంగా ఉంది. షేర్ మార్కెట్ అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్సే బాగుంటుంది. చిన్న చిన్న వ్యాపారస్తులకైతే మంచి లాభాలు సంపాదిస్తారు. కళారంగం, టీవీ, సినీ ఇతర కళాకారులైతే అవకాశాల కోసం కాస్త మీరు ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఆరోగ్యపరంగా అయితే కేర్ఫుల్గా ఉండాలి. వైరల్ ఇన్ఫెక్షన్స్ కనిపిస్తూ ఉన్నాయి. వెంటనే వైద్యుడిని అయితే సంప్రదించాలి. విద్యార్థులకు కూడా అన్ని విధాలుగా బాగుంది. ప్రేమికులకైతే ఎడబాటుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ రాశి వారికి ఏడు, తొమ్మిది, పద్నాలుగు తేదీలు సానుకూలంగా ఉన్నాయి. రెండు, నాలుగు, పన్నెండు తేదీల్లో కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. కుంభరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి రవి కుజ గ్రహాలకు పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఈ రాశి వారు సూర్యగ్రహానికి ఓం క్రీం సూర్యాయ నమః, ఓం క్రీం సూర్యాయ నమః ఈ మంత్రాన్ని ఉదయం పదకొండు సార్లు సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ మీరు చదివితే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే కుజగాయత్రి తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం సాయంత్రం కూడా పదకొండు సార్లు చొప్పున పఠించండి, మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే అవకాశం ఉన్నంత వరకు ఏలినాటి శనిలో ఉన్నారు కాబట్టి మీరు మన హోమంలో పాల్గొన్నట్లయితే పరోక్షంగా మీకు విభూది మంత్రం, విభూది మరియు ప్రసాదం కూడా ఇంటికి అందుతుంది కాబట్టి మీరు తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. పరోక్షంగా పాల్గొనండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.